అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ పచ్చడి చింతకాయతో, చింత తొక్కు ఉంటుంది కదండి మనకి, చింతకాయలు వచ్చినప్పుడు అయితే మనకి సాల్ట్ కొంచెం ఉప్పు వేసుకొని నూరి పక్కన పెట్టుకుంటే చాలు, సంవత్సరం అంతా ఉంటుంది. అది కావాలనుకున్నప్పుడు మనం పచ్చిమిరపకాయలతో కానీ ఎండుమిరపకాయలతో కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ పల్లీ కాంబినేషన్తో ట్రై చేశాను. మీరు పల్లీ లేకుండా పచ్చిమిరపకాయలు ఒట్టితో అయినా ఒట్టిగా ఎండుమిరపకాయలు పల్లీ బదులు పచ్చిమిరపకాయలతో కూడా ట్రై చేయొచ్చు. పల్లీలు వేస్తే మనకి చింతపులుపు కొంచెం తగ్గుతుంది. మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు ఇందులో చూపిస్తున్నానండి. ఏ కర్రీ లేకపోయినా ఇది కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు, ఈ చట్నీ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ చింతకాయ పల్లీ పచ్చడి కోసం అండి. ఇక్కడ నేను చింత తొక్కు తీసుకున్నాను. ఇప్పుడు మనకు కొత్తగా చింతకాయలు పచ్చడికి వస్తాయి కదా, చింతకాయలు అలాగే ఉప్పు వేసి నూరి పక్కన పెట్టుకున్నాను. ఇది దీంట్లోకి పల్లి, ఇది ఒక కప్ వరకు తీసుకుంటే పల్లి వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక ఇరవై వరకు తీసుకున్నాను. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి రెమ్మలు. ఆవాలు అయితే తాలింపులోకి. మరి ఇక్కడైతే పల్లీలు కూడా వేయించి పొట్టు తీసుకున్నాను కాబట్టి వెల్లు ఇక్కడ ఎండుమిర్చి వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా పాన్లోకి ఆయిల్ తీసుకొని ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ముందుగా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇవి ఎండుమిరపకాయలు వేయించుకోవడం వరకు మాత్రమే. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం మనకి లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలండి, చక్కగా వేగిపోతాయి. రెండు మూడు నిమిషాల కన్నా ఎక్కువ పట్టవు మనకి లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటే. పల్లీలు కానీ పచ్చివే తీసుకునేటట్లయితే పల్లీలు కూడా కొంచెం దోరగా వేయించుకొని పొట్టు తీసేసుకుంటే బాగుంటుంది. మనకు పచ్చి పల్లీలు అయితే చట్నీ నిలవ ఉండదండి. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి అంతా వేగిపోయింది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తాలింపు కోసం ఇదే ఆయిల్, ఇదే పాన్లోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ అరకప్పు వచ్చే వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా జీలకర్ర వేసేసుకుంటున్నాను. జీలకర్ర చిటపటం అనేటప్పుడే ఆవాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా.
మీరు కావాలనుకునే వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ ఇంగువ వేయట్లేదు. నాకు ఈ చట్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు ఉంటుందండి, మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకుంటే. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడైతే ముందుగా మిక్సీ జార్లోకి పల్లీలు తీసుకుంటున్నానండి. పల్లీలతో పాటుగా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలతో పాటుగా వెల్లుల్లి రెమ్మలు, అలాగే సాల్ట్. ఆల్రెడీ నేను చింత తొక్కులోకి వేసుకున్నాను, కానీ మిరపకాయలు వేసేటప్పుడు సరిపోదు కదా. మిరపకాయలకి అలాగే పల్లీలకి తగినట్లుగా వేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా మెత్తగా పొడి చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం మెత్తగా పొడిగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి నేను చింతకాయ తొక్కు వేస్తున్నాను. దీంతో పాటుగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు ఇందులోకి వేసుకుంటున్నాను, ఒక పావు కప్పు వరకు. చింతతొక్కు గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వా వాటర్ వేసుకుంటే మనకి కొంచెం చట్నీ గట్టిగా కాకుండా ఉంటుంది. పల్లీ పొడికి కూడా తగినట్టుగా చట్నీ కలవడానికి వాటర్ అయితే కంపల్సరీ. చూడండి, ఇక్కడ చట్నీ మెత్తగా వచ్చేసింది. ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ముందుగానే పాన్లోకి వేసేస్తున్నాను తాలింపులోని చట్నీ అంతా. చట్నీ అంతా ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే పావు కప్పు నుంచి హాఫ్ కప్ వరకు వాటర్ పడతాయండి నేను వేసుకున్న క్వాంటిటీకి అయితే. తాలింపు అంతా కలిపేస్తున్నాను. సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోలేదంటే కొంచెం సాల్ట్ని ఇందులో కలుపుకోవచ్చు. ఈ చట్నీ ఇలా ఉంటే చాలండి, వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యితో తింటే చాలు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు మంచి విటమిన్ సి కూడా అందుతుంది దీని నుంచి. నేనైతే ఇంకా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చింత తొక్కుంటే చాలు, ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు.
చూసారు కదా, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు నోరు బాగలేదు అనుకున్నప్పుడు, కొంచెం జ్వరంతో ఉన్నప్పుడు ఇటువంటి చట్నీతో అయితే నోటికి కొంచెం తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చింతతొక్కు రెడీ చేసుకుంటే ఇలా చాలు, ఇలా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.